నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణార్థం గత వారం రోజులుగా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నిర్వహిస్తున్న వేద పారాయణ, వేద హవన కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజున పూర్ణాహుతిని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖ, ఎమ్మెల్సీ జీవన్రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మధుసూదనాయ నమః. శ్రీ విష్ణువే నమః, పురుషోత్తమాయ నమః. పీఠాయ గౌతమే తీరవాసినే శ్రీమద్ధర్మపురీశాయ శ్రీనృసింహాయాస్తు మంగళం. మంగళాశాసనం విష్ణుపత్ని చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్.
కొంచెం జరుగు, నేను నా సెల్లు కూడా పట్టుకోలేదు.
వేద పండితులందరూ కూడా వచ్చి వారం రోజులుగా నిష్ఠతో చేసి లోక కళ్యాణం కోసం మరి ఈ తెలంగాణ ప్రభుత్వం ముందుకు అడుగు వేయడానికి ఆర్థిక వనరులు కూడగట్టే విధంగా భగవత్ ప్రార్థన చేస్తూ ఈరోజు మేమందరం కూడా ఇందులో పాల్గొని మేము అదే వేడుకుంటా ఉన్నాము. గత ప్రభుత్వం ఏదైతే మమ్మల్ని ప్రజల్ని నష్టాల ఊబిలో నెట్టివేసిందో మళ్ళీ ప్రభుత్వానికి ఒక మరి శక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చి ఆర్థికంగా ముందుకు నడిపించే విధంగా సహకరించాలని, ఏ 6 గ్యారంటీలు అయితే మేము ప్రజలకు ఇచ్చామో 6 గ్యారంటీలను అమలు చేసే శక్తిని మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రజల క్షేమం కోసం చేసిన ఈ యాగానికి ఆల్రెడీ మేము మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం, ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం, అన్ని డిపార్ట్మెంట్స్కు కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాం. వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళడం.
మేము భగవంతుణ్ణి మరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులను మరి పొందడానికి వచ్చాం. ఈ యాగంలో పాల్గొని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా సుఖంగా, సంతోషంగా, సుభిక్షంగా ఉండాలని మా కొత్త ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేము కానీ మా సహచర మంత్రివర్గ సభ్యులందరం కూడా ప్రజలందరి సహకారంతో మేమిచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే విధంగా ఆ భగవంతుడు మాకు అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు పెద్దలు కొండా సురేఖ గారు రావటం జరిగింది. ఇది ప్రఖ్యాతిగాంచిన దక్షిణ కాశీగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రాంతవాసులు మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న ప్రముఖమైన దేవాలయం. ఈ దేవాలయానికి సంబంధించిన ఆలయ అభివృద్ధితో పాటు ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అటు వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, అదేవిధంగా కాళేశ్వర పుణ్యక్షేత్రాలు ఉన్న తరుణంలో ఈరోజు స్పిరిచువల్ టూరిజం, అదేవిధంగా టెంపుల్ టూరిజం పరంగా ఒక ప్రధానంగా ప్రత్యేకమైన సర్క్యూట్ని ఏర్పాటు చేస్తూ నేను మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను. వారి ద్వారా ముఖ్యమంత్రి గారిని కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. మరి భక్తులకు సులువైనగా హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విధంగా సదుపాయాలు కల్పించే ఒక ఆలోచన చేసే ప్రక్రియలో ప్రభుత్వం నడుస్తున్న నేపథ్యంలో మరి ఇంకా కూడా ఈరోజు ఆ దేవుడి ఆశీస్సులతో మరి మా ప్రభుత్వ ఖజానాకు సంబంధించిన అంశం విషయంలో ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలని ఒక ఆలోచనతో ముందుకు నడుస్తా ఉన్న ప్రభుత్వానికి ఆ భగవంతుని ఆశీస్సులను కోరటానికి.